ఆహార ధర దడ, రెండేళ్లలో రేట్లు రెట్టింపు, వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం. సవాళ్లున్న 2024-25లో ఆర్థిక వృద్ధి 6.5 నుంచి 7%. మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. 2050 కల్లా దేశంలోనే వృద్ధుల సంఖ్య రెట్టింపు, వారి సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలి. 18 ఏళ్ళు దాటిన వారిలో మూడంతల పెరిగినటువంటి స్థూలకాయం. కేంద్రం రాష్ట్రాలు కలిసి విద్యా నాణ్యత పెంచాలి. యువతలో సగం మందికే ఉద్యోగ నైపుణ్యాలు. దేశంలో ఏటా 78 లక్షల కొలువులు కల్పించాలి. 2023-24 ఆర్థిక సర్వేలో వెల్లడి. లోక్సభలో నేడు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నటువంటి నిర్మలా సీతారామన్. ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఉద్యోగ నైపుణ్యాలు యువతలో సగం మందికే వస్తున్నాయి అంటే అది ఎవరి ఫెయిల్యూరు? మోడీ ఫెయిల్యూర్ కాదా? మోదీ 10 ఏళ్లుగా ఈ దేశానికి ప్రధానిగా ఉండి బీజేపీ మొత్తం ఒక రాష్ట్రాలన్నీ క్యాప్చర్ చేసుకుంటా అన్నింటిలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఏదో అయిపోతుందని భ్రమ క్రియేట్ చేసి ప్రజలకి చాలా రాష్ట్రాల్లో ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పటికీ ఆర్థిక సర్వేలో, ఇప్పుడు వెల్లడైనటువంటి ఆర్థిక సర్వేలో యువతలో సగం మందికే ఉద్యోగ నైపుణ్యాలు అంటే ఇంక సగం మందికి ఉద్యోగాలు లేవని, అంటే నిరుద్యోగ శాతం ఎంత మేర దేశంలో ఉందో, ఎంత పట్టి పీడిస్తూ ఉందో ఈ సర్వేని చూస్తే అర్థమవుతా ఉంది. మరి ఈ ఫెయిల్యూర్ ఎవరు దీన్ని రెస్పాన్సిబుల్ తీసుకోవాలా? ఖచ్చితంగా మోడీకే కదా ఈ ఫెయిల్యూర్. మరి మోదీ ఫెయిల్యూర్ యాక్సెప్ట్ చేయాలి కదా. అప్రజాస్వామికంగా గొంతు నొక్కే యత్నం. పార్లమెంట్ ఉన్నది పార్టీల కోసం కాదు, దేశం కోసం, రాజకీయాలకు వేదిక కాదు. 2029 ఎన్నికల్లో మనం మరోసారి తలపడదాం. అప్పటి వరకు ప్రజా సమస్యలపైనే దృష్టి పెడదాం. బడ్జెట్ సమావేశాలకు ముందు మీడియాతో ప్రధాని నరేంద్ర మోదీ, Congress ఆగ్రహం. అసలు నరేంద్ర మోదీకి ఈ వ్యాఖ్యలు సూట్ అవుతాయా? ప్రజా సమస్యలపైనే దృష్టి పెడదామంట. అసలు రాజకీయం చేసేదే నరేంద్ర మోదీ, అమిత్ షా, వీళ్ళిరువురు కాకుండా ఇప్పుడు పక్క పార్టీలకు చెప్తున్నారు నీతులు. రాజకీయాలకు పార్లమెంట్ వేదిక కాదు. రాజకీయాలకు పార్లమెంట్ వేదిక కాకపోతే మొన్నటికి మొన్న మీరు చేసింది ఏంది లాస్ట్ సెషన్స్లో? మొన్న పార్లమెంట్ మొదటి సెషన్స్లో మీరు చేసింది ఏంది నిర్వాకం? మీరు రాజకీయాలు చేయలే. ఇప్పుడు పక్క పార్టీకి, Congress కి, ఇండియా కూటమికి నీతులు చెప్తున్నారు మోడీ. తెలంగాణ పురుషుల్లో 32.3%, స్త్రీలలో 30%, 31% ఊబకాయలని జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే పేర్కొన్నట్లు ఆర్థిక సర్వే వివరించింది. ఆంధ్రప్రదేశ్లో పురుషుల్లో 31.1%, మహిళల్లో 36.3% ఊబకాయలని తెలిపింది.